హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to lakkys world. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఎంత తేజోవంతంగా వెలుగుతున్నాయో దీపాలు. ఇప్పుడు వచ్చేది దీపావళి కదండి. దీపావళికి ఇంటి నిండా దీపాలతో అలంకరించుకుంటాము ఇంటిని, అలాగే ముగ్గులు వేసుకుంటాము. ఇంకా ద్వారబంధాల దగ్గర అన్ని దగ్గరలో పెట్టుకుంటాం కదండి. ఇంటిని మంచిగా అలంకరించుకుంటాం. అదే ఈ కలర్ఫుల్గా ద్వీపాలు తయారు చేసుకొని ఇంటి నిండా దీపాలు పెట్టుకుంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుందండి. అయితే దీనికి ఇంకా కార్తీక మాసంలో అయితే మనం పూజలు అవి చేస్తుంటాం కదండి. టెంపుల్కి వెళ్ళడం, కోవెల్లో కూడా చాలా ఎక్కువ దీపాలే వెలిగిస్తాము కార్తీక మాసం అంతా. అలాగే మన తులసమ్మ దగ్గర కూడా చాలా ఎక్కువ దీపాలు వెలిగించి మంచిగా అలంకరించుకుంటాం కదండి. కాబట్టి ఈ కార్తీక మాసంలో చాలా వరకు పిండి దీపాలు వెలిగించడానికి ఎక్కువ అందరూ ఆసక్తి చూపిస్తారు. కాకపోతే పిండి దీపాలు డైలీ తయారు చేసుకోవాలి, ఉదయం సాయంత్రం రెండు పూటలా తయారు చేసుకోవాలంటే కొంచెం కష్టమైన పనే. ఎందుకంటే మనం ఇంట్లో అన్ని పనులు చూసుకుంటూ ఈ పిండి కలుపుకొని పిండి దీపాలు చేసుకొని దీపాలు వెలిగించాలంటే ఒకటి రెండు అయితే చేయగలం. కానీ మనం టెంపుల్లో వెలిగించాలంటే ఒక 4-5 అయినా పట్టుకెళ్తాం డైలీ. అలాగే పూటకు ఒకసారి వెళ్తాం కాబట్టి రెండు పూటలా వెళ్తాము. ఈవినింగ్ టైము మార్నింగ్ టైం కూడా వెళ్తాం కాబట్టి ఇంకా ఎక్కువ దీపాలే మనకి అవసరం అవుతాయండి. కాబట్టి మనమైతే ఇప్పుడు పిండితో తక్కువ ఖర్చుతో మన ఇంట్లో ఉండే వరిపిండితోనే మనం దీపాలు అయితే తయారు చేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు వరిపిండి తీసుకున్నానండి. రెండు మంచిగా కలిసేటట్లు కలిపేసి ఇంకా దాన్ని 3 భాగాలు చేసుకున్నానండి. ఒక కప్పులోది వైట్గా ఉంచి చపాతీ పిండిలా కలుపుకున్నానండి. చూసారు కదా. నెక్స్ట్ పసుపు వేసి ఒక కప్పులో పిండి అయితే పసుపు వేసి చపాతీ ముద్దలో కలుపుకోవాలి. ఇంకో కప్పులో పిండి కుంకుమ వేసి నీట్గా చపాతీ ముద్దలో కలుపుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ముందుగా మనం వైట్ పిండి చపాతీ ముద్దలో కలుపుకోవాలండి. సేమ్ చపాతీ ముద్ద ఎంత అయితే మంచిగా కలుపుకుంటామో అలాగే, లేదంటే క్రాక్స్ వచ్చేస్తాయండి ద్వీపాలకి. కాబట్టి ఇంకా మంచిగా కలుపుకొని ముందుగా కలిపి పెట్టుకున్న ఈ వైట్ పిండిని అయితే చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఇవి అయిపోయిన తర్వాత ఎల్లో కలరు, రెడ్ కలరు రెండు కూడా, అంటే పసుపు కుంకుమ రెండు కూడా ఇలాగే చిన్న చిన్న బాల్స్లో తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఏ సైజు ద్వీపాలు కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇప్పుడైతే మనం ద్వీపాలుగా ఒత్తుకోవడమేనండి. మన దగ్గర ఏదైనా కప్పు ఉంటే కప్పుతో ఒత్తేసుకుంటే రౌండ్ ద్వీపాలు తయారైపోతాయి. దానికి చిన్న కోన్లా పెడితే కొంచెం ద్వీపం షేప్ వస్తుందని ఇలా పెడుతున్నానండి నేను. కొన్ని ద్వీపాలు ఇలా చేస్తాను, ఇంకొన్ని ఏమో స్టార్ షేప్లో కొన్ని చేశానండి. అలాగే కొన్ని రౌండ్ షేప్లో కూడా చేశానండి. చూసారు కదా, ఈ విధంగా ఒత్తుకుంటూ ద్వీపాలను అయితే మనం తయారు చేసుకొని ఇవి ఎండలో అయితే ఒక గంట సేపు ఉంచితే సరిపోతుందండి. అదే ఫ్యాన్ కింద అయితే ఒక 2-3 గంటలు ఉంచి ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం పూజా సామాన్లు పెట్టుకుంటాం కదా, ఆ డబ్బాలోనే మనం పెట్టేసుకుంటే ఇంకా ఇవైతే ఇరగడం కానీ క్రాక్స్ ఇవ్వడం కానీ ఏమీ ఉండదండి. ఒక్కసారి చేసుకొని పెట్టుకున్నామంటే ఇంకా మనం ఒక 15 డేస్కి సరిపోయినట్లు చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఓ 15 డేస్కి సరిపోయినట్లు మరొకసారి చేసుకోవచ్చండి. లేదంటే 1 మంత్కి సరిపోయినట్లు కూడా ఒకేసారి చేసుకొని పెట్టుకోవచ్చు. నెలంతా పిండి దీపాలతో ద్వీపాలు పెట్టినట్లు అవుతుంది. అలాగే మనం ద్వీపం పెట్టిన తర్వాత ఈ ప్రమిదలు అనేవి నీట్గా మనం ఆవుకైనా తినిపించేయచ్చండి, పర్వాలేదు. ఎందుకంటే మనం పిండితోనే తయారు చేస్తాం కాబట్టి ఇంకా ఇవి వేస్ట్గా అయితే పోదండి. కాబట్టి ఒకసారి మీకు ఈ ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో, అలాగే మీరు ఏ ఏ షేపుల్లో చేశారో కూడా షేర్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే నేనైతే ఇగో ఈ 3 షేపుల్లో నేను చేసుకున్నానండి. నేను ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకొని పెట్టుకుంటానండి. ఇవైతే దీపావళికి సరిపోతాయి అని చెప్పి నేనైతే చేసుకుంటున్నానండి. ఇంకా కార్తీక మాసానికి అయితే దీపావళి మరుసటి రోజు నుంచి స్టార్ట్ చేస్తాం కాబట్టి ఆ రోజు స్టార్టింగ్ డే మామూలుగా మనం పిండి దీపాలు ఆ రోజు చేసుకుంటానండి. చేసుకొని డైలీ ఇంకా పిండి దీపాలే శివాలయంలోని తులసమ్మ దగ్గర వెలిగించుకుంటానండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వెలుగుతున్నాయో దీపాలు అయితే, ఎంతో కలర్ఫుల్గా ఎంత మంచిగా ఉన్నాయో చూసారు కదా. ఈ విధంగానే ఉంటాయండి. ఇంకా చాలా మంచిగా వెలుగుతాయి. అంతే అండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మాత్రం మర్చిపోవద్దండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe. Thanks for watching.